నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలా ఘోరమైన పనులు చేస్తున్నారు, చాలా అన్యాయం. ముఖ్యంగా నంద్యాల జిల్లా నందికొట్కూరులో రాఘవేంద్ర అనే అబ్బాయిని అబ్బాయి ఒక పాపను పెట్రోల్ వేసి చంపినాడు. మొన్న చూస్తే రాయచోటిలో కొట్టి చంపినాడు. దేశం యాడికి పోతా ఉందో మనకు అర్థం కావడం లేదు. ఆడ లేకుంటే మగవాడు అసలు పుట్టలేడు. ఆడవారు ఉంటేనే ఆడవారి కడుపులో నుంచి మనం పుడతాము. ఆడవారంటే మాకు తల్లి చెల్లితో సమానం. ఆ తర్వాత తల్లిదండ్రులు సంబంధం చూసి పెళ్లి చేస్తే అప్పుడు మనకు భార్య వస్తుంది. ఈరోజు నీచంగా ప్రవర్తించి ప్రేమ చేస్తున్నాను, నీకు పెళ్లి చేసుకోవాలనుకుంటాను అంటే లేదంటే చంపేస్తారు, చంపేస్తున్నారు. ఒకప్పుడు ప్రేమ చేస్తే ఆమె కనుక వేరే పెళ్లి చేసుకుంటే మగవాడు ఎంత నీతి నిజాయితీగా ఉన్నాడంటే అసలు పెళ్ళిళ్ళు చేసుకునేవారు కాదు. కొంతమంది కొంతమంది ఆమె సుఖంతో ఉంటే బాగుంటుందని అనేవాళ్ళు. ఈ కాలంలో మగవాళ్ళను ఒకటే చెప్తున్నాను, మనం ప్రేమించిన తల్లి ఎట్లనో మనం ప్రేమించిన ప్రియురాలు కూడా అంతే. మనం ప్రేమించిన చెల్లి ఎట్లనో మనం ప్రేమించిన ప్రియురాలు అంతే. మనం ప్రేమించిన తండ్రి ఎట్లనో మనం ప్రేమించిన ప్రియురాలు అంతే. ఆమె కనుక ప్రేమించలేదంటే ఆమె ఇష్టము, ఆమె నువ్వు నువ్వు ఆమెకు నచ్చలేదు, నచ్చనంత మాత్రాన నువ్వు పెట్రోల్ పోసి పోసేస్తావా, చంపుతావా దుర్మార్గుడా? నీతి నిజాయితీగా దేవునితో భయపడి మానవుడు లోకంలో నడుచుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడు సచ్చిన తర్వాత ఖచ్చితంగా దేవునికి సమాధానం ఇయ్యాలా. ఇక్కడ తప్పించుకుంటారేమో కానీ దేవుని దగ్గర అయితే ఎవడు తప్పించుకోలేడు. ఇతన్ని కఠి కఠినంగా చర్య తీసుకొని కఠినమైన శిక్ష విధించాలని ఈ టీడీపీ పార్టీని కోరుతున్నాము.
కాంగ్రెస్
ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటువంటివి చాలా ఎక్కువ అయిపోయినాయి. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేస్తూ వాళ్ళు ఏదో ఒక సొట్టు పెట్టుకొని ఎన్నో మూడేళ్ళు ఉండడము, మళ్ళీ బయటికి రావడము, ఇట్లా లేకుండా వాళ్ళ కఠినమైన చర్య తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
రాష్ట్రంలో నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆరు నెలలు కావస్తుంది. రాష్ట్రంలో శాంతి ఇస్తున్నాయనడానికి నంద్యాల జిల్లా నందికొట్కూరు ప్రాంతంలో లహరి అనే ఒక బాలిక ఇంటర్ చదువుతున్న విద్యార్థి విద్యార్థిని ఇంట్లో నిద్రపోతుండగా ప్రేమ పేరుతో ఆ ఇంట్లోకి తరచూ వెళ్ళే రాఘవేంద్ర అనే అబ్బాయి పెట్రోల్ పోసి కాల్చాడు అనేది మీడియా ద్వారా, అదేవిధంగా పోలీసులు కూడా ప్రాథమికంగా నిర్ధారించారు. ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు కాబట్టి తమ మనవరాలిని కాల్చి చంపాడు అనేది ఆ లహరి అనే చనిపోయిన విద్యార్థిని తాతయ్య అమ్మమ్మ చెబుతున్న వాస్తవాలు. ఇది చాలా బాధాకరం. రాష్ట్రంలో హోంమంత్రికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా బెదిరింపు కాల్స్ చేస్తున్నారు అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత ఘోర వైఫల్యం చెందాయో అందరూ అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం శాంతి భద్రతలను రక్షించడంలో ఘోరంగా విఫలమవుతుంది. ప్రధానంగా మహిళల పట్ల జరుగుతున్న దాడులు కానీ, అత్యాచారాలు కానీ, లైంగిక వేధింపులు కానీ చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా ఖండిస్తుంది. ఇప్పటికే శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో ప్రజా సమస్యల మీద, తర్వాత జత్వానీ కేసుకు సంబంధించి కూడా చాలా వరకు పోరాటాలు చేస్తున్నారు. మహిళలకు, బాధితులైన మహిళలకు న్యాయం జరగాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ విధంగా నందికొట్కూరులో జరిగిన సజీవ బాలిక సజీవ దహనం అనే సంఘటన చాలా పాశవికం. ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహిస్తుంది. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఆ బాలిక కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, తర్వాత ఈ నేరంపై జ్యుడిషియల్ విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేస్తున్నాం. తర్వాత కఠినమైన చట్టాలను అమల్లోకి తీసుకుని రావాలని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుభవం కలిగిన నాయకుడు, పరిపాలనా దక్షుడు అనే పేరున్నప్పటికీ ఇటీవల ఆరు నెలల కాలంలో సంఘటనలు, వరుస ఘటనలు, జరుగుతున్న నేరాలు అత్యంత పాశవికంగా జరుగుతున్నాయి. ఇవి వ్యవస్థీకృత నేరాలా, పథకం ప్రకారం చేస్తున్నారా, లేదా సంఘటనలు మాదిరి జరుగుతున్నాయా?
అనేదానికి ఈ జరిగిన నేరాలపై అన్నిటినీ కలిపి జ్యుడిషియల్ కమిషన్ వేసి న్యాయ విచారణ జరిపిస్తేనే కానీ నిగ్గుదేలవు. కాబట్టి ఈ నందికొట్కూరులో ఈ లహరి అనే బాలిక సజీవదహన ఘటనను ప్రతి ఒక్కరూ ఖండించాలి. బాధితురాలికి న్యాయం చేయని పక్షంలో కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి న్యాయం జరిగే విధంగా మేము ఉద్యమిస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.